గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
వృషభరాశి వారికి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో చంద్రరాహులు, జన్మశుక్రుడు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికపరమైన నిర్ణయాలు అనుకూలిస్తాయి. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుని అనుకూల ఫలితాలని రాబట్టాలి. సాంకేతిక లోపం రాకుండా చూసుకోవాలి. ఒక మెట్టు దిగైనా సరే పని చేయాలి. అంతా మన మంచిగా అన్న ధోరణితో ముందుకు సాగాలి. ఎవరేమన్నా మనసుకు తీసుకోవద్దు. ముఖ్య విషయాలలో ఇంట్లో వారితో చెప్పి వారి నిర్ణయాన్ని కూడా వారి సలహాలు కూడా తీసుకున్న తర్వాతనే పని చేయాలి. చంచలత్వం లేకుండా మనోబలంతో ముందుకు సాగండి. పని ప్రారంభమైన తర్వాత మధ్యలో వాయిదా వేయవద్దు. ప్రారంభించిన పనిని త్వరగా పూర్తి చేయడం ద్వారా విఘ్నాలు ఎదుర్కోవు. మిత్రుల సహాయ సహకారాలు అవసరమవుతాయి. పట్టుదలతో కృషి చేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. అధిక శాతం గ్రహబలం వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అజాగ్రత్తగా వ్యవహరించవద్దు. ఆంతరంగిక విషయాలను ఎవరి వద్ద ప్రస్తావించవద్దు. ఈర్ష్యాపరుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఏ పని చేస్తున్నా సమిష్టిగా చేయండి, శాంతంగా చేయండి. మీరు చేసే పని 10 మందికి చెప్పకుండా పని అయిన తర్వాత తెలపండి. అప్పుడే మీరు అనుకున్నది మీకు లభిస్తుంది.
గురుగారు, వృషభ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు సూర్య ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
జన్మ సూర్యయోగం అనుకూలంగా లేదు కాబట్టి సూర్యుడిని దర్శించాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.